అక్క, నువ్వు పసుపు రాశానన్నావు కదా తలకి, నిజమేనా అది వర్కౌట్ అవుతుందా?
అవును. అవునవును. ఆ! నిజమే నిజమే అమ్మ. బ్లాక్‌గా అవుతది హెయిరు.
అవునా?
అదేమో సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఆ.
దానికి ఏంటి యాంటీబయాటిక్ కదా!
నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు అక్క.
లేదు లేదు. యాంటీబయాటిక్ కదా! యాంటీబయాటిక్ మూలన మనకేమి ఇదేమి ఉండదు.
ఉమ్.
అదేం చేయాలంటే ముందు హ్మ్.
అలా కాదు, ఏది నీ హెయిర్కి ఎన్నాళ్ళు పెట్టి?
నేను పెట్టి ఒక 10 రోజులు అవుద్ది. అంతే.
అలా కాదు, 10 రోజులు అయిందన్నావు కదా. 10 రోజులని కాదు కానీ అసలు మామూలుగా కుదుళ్ళ నుంచి వైట్గా రావాలి కదా, కుదురు నుంచి వైట్గా ఎందుకు రావట్లేదు మామూలుగా?
హ్మ్. హ్మ్. వస్తది. వస్తది. అదేంటంటే ఇలా తీసి మనం హెయిరు అక్కడ కుదుళ్ళలో బాగా దాన్ని పెడితే అక్కడి నుంచి ఇదంతా దానికి ఎఫెక్ట్ అవుతది.
ఉమ్. ఉమ్.
వచ్చే హెయిర్‌కి.
ఓకే, అంటే ఇంక కుదురు నుంచి కూడా మనకి నల్లగానే వస్తుంది.
ఆ! హెయిర్‌కి. హ్మ్. కుదురు నల్లగానే వస్తది.
చెప్తావా నాకు అది ఎలాగో?
ఆ! చెప్తా.
నిజంగానే సీక్రెట్ రివీల్ చేస్తున్నాను అయితే.
నిజంగానే చెప్తా. ఓకే.
పదైతే ఏం కావాలి దానికి?
పసుపు కావాలమ్మా.
ఇంకా
పసుపు ఒక అంతే పసుపు.
కాదు, పసుపు ఇంకేం కావాలి? ఓకే పద అయితే చేద్దాం, ఇంట్లో పసుపు ఉంది. అక్క ఇది మాది ఆడించిన పసుపు అనమాట.
హ్మ్. హ్మ్. అదే చాయ్ పసుపు.
ఇదే మంచిది కదా, అంటే కెమికల్ లేనిదే, కెమికల్ బయట కొన్నది కాకుండా మంచిదే కొనుక్కోవాలి.
ఇదే మంచిది. అవును. అవును. చాయ్ పసుపే. అవును.
చాయ్ పసుపు కొనుక్కోవాలి, మంచిది, ఆడించుకున్నది అయితే మంచిది.
హ్మ్. అవును.
ఇది నీకు పసుపు అడిగావు, దీన్ని ఏం చేయాలో చూడు.
హ్మ్. దీన్నేమో ఈ నల్లగా ఉంటది కదా మూకడి.
ఆ,
నల్లగా బీడు మూకడి అంటారు. నల్లగా ఉంటాయి ఇనప మూకడి.
అవును, నాకుంది అదేలే.
దాంట్లో
మా వ్యూవర్స్ కూడా ఏంటి ఇంత నల్ల బాండిలో చేస్తుంది అనుకుంటూ ఉంటారేమో, కానీ ఎందుకో అత్తమ్మ వాడారు కదా, మార్చేయాలి.
వేసి ఒక ఆ! అదేలే. ఒక 3 స్పూన్లు వేసాను.
3 స్పూన్లు సరిపోద్దా?
సరిపోద్ది.
ఎన్నిసార్లకు సరిపోద్ది? ఇప్పుడు మీడియం లెంత్ ఉన్న హెయిర్కి.
అంటే ఒకసారిగా సరిపోద్ది ఇది.
ఓహో, 3 స్పూన్లది ఒకసారి సరిపోద్ది.
హ్మ్. ఒకసారిగా సరిపోద్ది.
ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకుని అటు పెట్టు.
ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. పొడిలా ఉంచుకొని అప్పటికప్పుడు కలుపుకొని పెట్టుకోవచ్చు.
ఓకే అయితే సరే పద, ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
దీన్ని స్టవ్ వెలిగించాలి.
వెలిగిస్తాను. వెలిగించాలి, వెలిగింది.
వెలిగింది. అదే గరిటె కావాలి కదా కలపడానికి. ఇది బాగాను నల్లగా మాడిపోవాలి. మాడిపోయాక అదేంటంటే దాని మీద అలా వేపుతూ ఉండాలి.
అలా వేపుతూ ఉండాలా?
అయిపోయిన తర్వాత అది పైన బొగ్గుల్లా వస్తుంది. బొగ్గులకి నుసి పడుతుంది చూడు, బూడిదలాగా అలా పడుతుంది.
బొగ్గులకి నుసి పడుతుంది.
బొగ్గులకి నుసి పడుతుంది కదా, నివురు కప్పిన నిప్పు అంటారు చూసావా?
ఓకే. <laughs>
పైకేమో ఏమీ లేనట్టు ఉంటుంది, లోపలేమో అది ఊదితే లోపల నిప్పు ఉంటుంది.
ఓకే, దాన్ని నివురు కప్పిన నిప్పు అంటారు.
అలా ఉంటుంది అది. నివురు కప్పిన నిప్పు అంటారు.
సినిమా పేరు టైటిల్ లాగా ఉంది.
మనుషులు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు చాలామంది. పైన ఒకలాగా ఉంటారు, లోపల ఒకలాగా ఉంటారు.
ఓ ఓకే.
అయితే దాన్ని ఇది ఏం చేయాలంటే చాలా సేపు పడుతుంది కొంచెం ఆరడానికి.
ఏంటి ఏం చేయాలి, మనుషులనా పసుపునా?
దీన్ని మనుషులు కాదు, పసుపు బాగా ఆరడానికి బోల్డు టైం పడుతుంది.
ఓకే, బాగా వేపుతూ ఉండాలి, కదుపుతూ వేపుతూ ఉండాలి. వదిలేయచ్చు అలాగా?
కొంతసేపు వదలచ్చు.
వదలొచ్చు, మాడినా పర్లేదు కాబట్టి వదిలేయచ్చు.
మాడినా పర్లేదు, మాడాలి కదా ఇది.
పక్క ఆవిడ కూడా చేసి ఇచ్చాను.
హుహు.
ఓ రోజైతే ఓ రోజు పెట్టాను కూడా ఆవిడ తలకి.
ఆవిడ కూడా ఎక్స్‌పీరియన్స్ అయ్యారనమాట. హ్మ్. హ్యాపీ ఫీల్ అయ్యారా?
ఉమ్.
మొత్తానికైతే నీ చిట్కా సూపర్ అక్క.
సూపర్.
ఎందుకంటే నేను ఇప్పటికి 3, 4 సార్లు వచ్చావు కదా!
ఉమ్, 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 ఉమ్.
3, 4 సార్లు వచ్చినప్పుడు కూడా చేశాను చేశాను అంటున్నావు. నేను నమ్మబుద్ధి కావట్లేదు నాకు నిజంగా.
ఇంకా స్టార్ట్ అవుతుంది కదా చూడు పొగలు మాడడం.
ఆ! చాలాసేపు పడుతుందా
చాలా టైం పడుతుంది.
వేగడానికి?
తలుపు వేసేయాలి, గుట్ర వచ్చేస్తుంది లోపల.
ఇది ఆన్ చేస్తాను.
ఈ రంగంతా పోతుంది, పసుపు రంగు అంతా పోయి నా వాళ్ళలాగా అయిపోతుంది.
ఏంటి?
డిసెంబరు
ఆ!
6 5వ తారీఖున పెట్టుకున్నాను.
ఓకే.
ఉమ్. అప్పుడే అప్పుడే కదా వెళ్ళాను హైదరాబాదు.
అవును.
డిసెంబర్ 8న వెళ్ళాను.
హ్మ్.
వచ్చాక జనవరి 2న పెట్టుకున్నాను.
ఇప్పటి వరకు అలాగే ఉంది.
ఉంది, అలాగే ఉంది.
కొంచెం ఉంది కానీ వైట్ హెయిర్.
కొంచెం కొంచెం అవుతుంది కానీ పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్. 15 డేస్‌కి ఒకసారి పెట్టుకుంటే సరిపోద్దా? హ్మ్.
ఇదివరకు ఇలాగే వేపి ఏదో పెట్టేవారంట పిల్లలకి జలుబు చేసినప్పుడు అది తలకి.
నేను ఓకే. ఆహా!
ఉమ్.
నేను ఒకటి విన్నానక్క. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా!
వెల్లుల్లిపాయ, అవును, వెల్లుల్లిపాయ పొట్టు కూడా చేశాను నేను.
ఆ! అదెలా ఉంది?
అది ఇలాగే వేపేయడమే.
అది ఎలా ఉంది?
అది పర్వాలేదు, అది కొంచెం కానీ మరి అంత ఇదిగా లేదు అది.
హ్మ్. ఇది బావుందా?
ఇది బాగుంది నాకు. అంటే ఇది మనకి తలకి యాంటీబయాటిక్ లోపల ఏమన్నా ఎండాకాలం లోపల చెమట పప్పులు ఏమన్నా వచ్చినా నివారిస్తుంది అన్నమాట రాకుండా ఇది ఉంటే.
హ్మ్. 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 చుండ్రు అది కూడా పోద్ది.
చుండ్రు పోతుంది.
కొంచెం పెద్ద స్పూన్ తీసుకుంటావా?
అక్కర్లేదు.
అక్క బాబా లాకెట్ నువ్వే తయారు చేసావా?
నేనే చేస్తాను.
ఎంత బాగుందక్క. నేను కృష్ణుడు కూడా తయారు చేస్తా.
చెయ్యి. గుగులు పోయినట్టు అయిపోయింది.
కాదు, ఇల్లంతా పసుపు వాసన వచ్చేస్తుంది.
ఈ ఇల్లంతా పొగ వస్తే దోమలు రావు.
ఓహో!
ఉమ్.
మనం కూడా ఇది ఇది ఉంటుంది కదా, ఏంటది కలబంద ఇంత ముక్క, పత్తి ఇలా ఈ పసుపు రెండు కలిపి మార్నింగే కొంచెం మింగితే లోపల ఏమైనా నులుపులు ఉన్నా పోతాయి కడుపులో.
హ్మ్. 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 ఓకే. బ్రౌనిష్ కలర్‌లోకి వచ్చింది.
ఉమ్,
వేరే స్టేజెస్ అన్నమాట.
అవును.
చేయి లాగుతుందని ఆ పొయ్యి మించి ఈ పొయ్యి మీదకి మార్చాం కదా!
ఉమ్, అవును.
కాదక్క, ఒక్క నిమిషం మనం అట్లా వెళ్తే కూర మాడిపోద్ది కదా!
ఆ,
ఇది చూడు.
అదే మరి
పని కట్టుకుని మాడుద్దామంటే మాడట్లేదు.
మాడట్లేదు మరి.
ఆ! పని కట్టుకుని మాడిచాలనుకుంటే మనం అనుకుంటే అది జరగదు.
మన
అది అవ్వాలనుకున్నప్పుడు అవుతది.
జరగదు. పాలు కూడా అంతే కదా, చూస్తున్నా సేపు పొంగవు.
ఆ!
ఒక్క నిమిషం ఇలా తిరిగేటప్పుడు బుక్కుని పొంగిపోతాయి. అది అంతే. నేను కొబ్బరి నూనె రాయను తలకి, మా ఇంట్లో కొబ్బరి నూనె ఉండదు.
ఆ!
కాకపోతే కలబంద
మరి ఇది దాని హ్మ్.
కలబంద రాస్తాను నేను తలకి.
మరి దీంట్లో కొబ్బరి నూనె కలపాలి కదా! అందుకని కొబ్బరి నూనె వేస్తున్నావా?
వేస్తాను. దీంట్లో కొబ్బరి నూనె కలపాలి, కానీ నేను దీంట్లో కొబ్బరి నూనె కలపకుండా కలబంద జ్యూసే, కలబంద ముక్క వేసేసి కొట్టేస్తాను ఆ పొడిలో మిక్సీ.
దీంట్లోనా?
ఇప్పుడు మిక్సీ కొడతాను ఇది, అందులో ఇంత ముక్క వేసేస్తాను కలబంద.
ఆ! అలా కూడా వేసుకోవచ్చు కదా కొంచెం.
అలాగే వేసుకోవచ్చు, అలాగే వేసుకోవచ్చు. నేను కొబ్బరి నూనె కొబ్బరి నూనె అని కాకుండా కలబంద కూడా వేసుకోవచ్చు ఇందులో
ఆ! ఓకే. కలబంద వేసుకుని కూడా ఇది కొట్టొచ్చు.
వేసుకోవచ్చు.
అంటే ఒట్టి కలబందలో వేసుకుంటావు. ఇప్పుడు నువ్వు ఇది ఎలా చేస్తావు?
ఆ, ఇది ఏంటంటే ఇది వేసేసి మిక్సీలో దాంట్లో కొంచెం కొబ్బరి నూనె, కొంచెం కలబంద ముక్క వేసేసి మిక్సీ కొట్టేస్తాను.
నూనెలో కలబంద వేస్తావా? హ్మ్. హ్మ్. ఓకే.
కొట్టేస్తే పేస్ట్లో అవుతుంది కదా, అది అప్లై చేస్తాను.
హ్మ్. ఓకే. అదా! అయ్యో!
ఇంకో నల్లగా అయింది, ఇంకా అవ్వాలి.
నల్లగా అయింది. ఇంకొక కలరు. బ్రౌనిష్.
ఉమ్.
హ్మ్. మాడు వాసన వస్తుందక్క.
రాని
రాని కాదు.
రావాలి, అలాగే మాడాలి.
కాదు కాదు. మాడింది మాడిందని పరిగెడతాం కదా!
అదే
మాడు వాసన ఎప్పుడొస్తదా అని చూస్తున్నాను.
అవునా, అంతే.
అంతే కదా! ఎప్పుడు మాడుతుందా అని చూస్తున్న వంటకం.
అది
వంటకం కాదనుకోండి. ఇదొక రకం. అయ్యో! మాడిపోయిందా అని కాకుండా ఆహా!
అది భలే మాడింది, అది భలే మాడింది.
ఆ!
మనకు అదే కదా కావాలి.
ఆహా! భలే మాడింది అనుకోవాలి.
అది ఆ,
అయ్యో కాదు. ఆహా! బాగుంది కదా క్యాప్షన్.
బాగుంది.
ఇది పెట్టేనా క్యాప్షన్?
పెట్టేయి పెట్టేయి.
అయ్యయ్యో! మాడిపోయింది కాదు. ఆహాహా! భలే మాడింది.
అవును.
ఇంటికొచ్చి మరీ మాడగొడుతున్న అక్క.
బాబాయ్ అలాంటి టైటిల్స్ అన్నీ ఇప్పుడు రేపు
ఇంటికొచ్చి మరీ మార్చుతుంది అక్క, మాడగొడుతున్న అక్క.
మొన్న ఇలాగే చేస్తున్నాను. చేస్తుంటే అపార్ట్మెంట్లో వాళ్ళు అందరూ సుభద్రమ్మ గారు ఏంటో మాడిపడేస్తున్నారండో, ఏంటో మాడిపోతున్నాను
మరి మీ వాళ్ళందరూ అంటున్నారు మా ఇంటికి వచ్చి మాడగొడుతున్నావా?
అదే సంగతి అలా ఉంది.
నేనైతే ఒక పెద్ద పొడువు స్పూన్ పెట్టేదాన్ని. ఒక సెకండ్ అయితే కిందది మారుతుంది, తర్వాత
అదే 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 అందుకని
అలా కూడా తొందరగా అవ్వచ్చు.
అలాగ అవ్వచ్చు.
చాక్లెట్ లాగా అయిందక్క.
అదే
స్టేజెస్ చూడు. ఇది మాడిపోయి బొగ్గు అయిపోతుందండి. ఆ బొగ్గు అయిపోయింది. ఎంత వెతికినా క్లిప్ మిస్ అయిపోయిందనమాట. ఎలా మిస్ అయిందో తెలియట్లేదు. మరి నేను ఫోన్ ఆన్ చేయడం మర్చిపోయానో ఏమో తెలియలేదు. అయితే ఈ బొగ్గులు నేను మళ్ళీ ఇంకొకసారి చేశాను అనమాట. మీ క్లిప్ కోసమే నేను మళ్ళీ చేశాను. రిజల్ట్ కూడా బాగుందనే చేశాను అనుకోండి. ఆ బొగ్గులు ఇంట్లో పెట్టుకుంటే బాగా పొగొస్తుంది. ఇలా ఆరు బయట పెట్టి అది కొంచెం రబ్ చేస్తూ అది అయ్యాక అప్పుడు ఇంట్లో తీసుకెళ్ళాను అనమాట. ఆ నెక్స్ట్ క్లిప్పింగ్ నుంచి మీరు చూడండి.
ఓకే.
కాదు, దాన్ని ఏమంటారు, వండిన గిన్నెలో దానిలోని పదార్థం ఒకే రంగులో ఉందక్క.
అలాగే ఉంటాయి మరి.
దీన్ని తమ్లైన్ పెట్టాననుకో, ఒట్టి బాండీ పెట్టారా లేకపోతే దాంట్లో ఏమైనా ఉందా అని చూస్తారనమాట. ఉంది అని రుజువు చేస్తున్నాం అక్క. దీంట్లో ఉన్నది అని రుజువు చేస్తున్నాం అక్క. అంటే ఇప్పుడు ఏంటి, నీకు టైం లేదా? మళ్ళీ రేపు వస్తావా? రేపు వచ్చి మిగిలిన వీడియో కంటిన్యూ చేస్తావా?
రేపు కాదు, మండే.
ఏదో చెప్పి
అలాగే రేపు వస్తాను.
టైం అయిపోయిందంటే ఇది చల్లారడానికి చాలా టైం పడుతుందట, అందుకని టైం లేదట. దీని తర్వాత ఏం చేయాలో, దీన్ని ఏం చేయాలో తెలియక నేనుంటే మళ్ళీ వచ్చి చేస్తుందట. రేపు వస్తావా మళ్ళీ?
రేపు వస్తాను.
రేపు వచ్చి చేస్తా.
నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దరు కానీ
మిగిలినది తర్వాయి భాగం తర్వాత ఎపిసోడ్ అట.
తర్వాత తర్వాత
నేను రెండు ఒకే ఎపిసోడ్లో పెడతాను, కంగారు పడకండి.
ఓకే.
అది కదక్క, లక్ష్మి టుబుక్కుని తీసుకెళ్ళి సింక్లో వేస్తుందేమో.
అదే నేను అంటున్నాను, దూరంగా పెట్టు, దూరంగా పెట్టు.
ఏదో మారగొట్టారు అమ్మగారు, కడిగేద్దామని. మనం వేసింది పసుపే కదండి, పౌడర్ రూపంలోనే ఉంటుంది కదా. మాడేసరికి కణికల్లాగా, నిప్పు కణికల్లాగా తయారయ్యండి. నిజంగా నిజం. మీరు కావాలంటే చేసి చూడండి. అక్క ఊరు ఇంటికి వెళ్ళిపోతానంది కానీ నేను అట్టే పెట్టి వీడియో కంటిన్యూ చేశాను. నిన్న ప్లేట్లో తీసుకున్నాము. ఇది పొరపాటున మళ్ళీ ఫ్యాన్ కింద పెడితే మొత్తం ఎగిరిపోద్ది అనమాట. ఇలాగే చల్లారు.
కాఫీ పొడి వాసన వస్తుంది అక్క పౌడరు.
అవును.
పొడి బాగా చల్లారాలి. ఆ పొడిలో అలోవెరా వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేశారనమాట. అదొక పేస్ట్ లాగా అయింది. అది ఇప్పుడు తలకు పెట్టాలట.
ఇది మన చేతికి హాని చేదే కలర్ అవ్వదు. ఏ? మన చేతికి ఏమీ గ్లౌజెస్ వేసుకోక్కర్లేదు. అంటే బ్లాక్ పెట్టుకునే దానిలా కాకుండా ఇది.
అవును కదా, అమోనియా వలన మనం ఫేస్ మీద కూడా మచ్చలు వచ్చేస్తున్నాయి.
అవును, అంతే.
వెంటనే పెట్టేసుకోవచ్చు, దీన్ని నానబెట్టక్కర్లేదు, ఇంకా వెంటనే పెట్టేసుకోవచ్చు.
అక్కర్లేదు, వెంటనే పెట్టేసుకోవచ్చు.
మొహం అక్కర్లా. జుట్టు కనబడుతుందా?
హెయిరే కావాలి.
కనబడుతుందా?
కనబడుతుంది బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా ఉందా?
అబ్బా బాబాయ్, చాలా చాలా కనబడుతుంది ఇందులో తలలో.
మరే బట్ట బయలైపోతుంది. ఇటు కూడా ఉంది చాలా.
అవును, ఒకవైపు.
సరే దా. ఇంతగా చేసి చూపిస్తున్నానంటే నా మీద నేను ప్రయోగించకుండా మీకు ఎలా చూపిస్తాను చెప్పండి. అందుకే నా మీద నేనే ప్రయోగించుకుంటున్నాను. దీంట్లో పెద్ద హాని చేసేవి ఉన్నాయి చెప్పండి, పసుపు అలోవెరానే కదా. సో చాలా ధైర్యంగా పెట్టుకున్నాను. పైగా అలోవెరా చాలా మంచిది కదా హెల్త్కి, చలవ కూడా చేస్తుంది. ఒక్కసారి పెట్టుకుంటే తెల్ల జుట్టు నల్లగా అయిపోతుంది ఇలాంటివి అయితే మేము చెప్పను, కానీ యాక్చువల్గా ఒక్కసారిగా అవ్వదు. వారానికి ఒకసారి పెట్టుకుంటూ ఉంటే క్రమంగా మీకు ఆ వైట్నెస్ తగ్గిపోయి బ్రౌనిష్, క్రమంగా బ్లాకిష్ బ్రౌన్గా అయిపోతుందన్నమాట. ఇదైతే జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ట్రై చేయండి మీరు కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అందాక నమస్తే.